హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే cut work with potli buttons అండి. రెండు కలిపి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. రెండు మోడల్స్ ఒకే హ్యాండ్లో. ఇదేంటంటే శారీస్కి మనకి వస్తుంది కదా స్పాంజ్, శారీస్ మధ్యలో పెట్టి ఫోల్డ్ చేస్తారు కదా, ఆ స్పాంజ్ అండి. ఆ స్పాంజ్ యూజ్ చేసి మనం ఇలా పోట్లీ బటన్స్ రెడీ చేసుకోవచ్చు అండి. నేను దీనికోసం ఇలా ఈ విధంగా పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా గోల్డ్ కలర్ పోట్లీ బటన్స్ అనేది ఫైవ్ are six వరకు తీసుకోండి. పోట్లీ బటన్స్కి మనకి థర్మాకోల్ బాల్స్ అవసరం లేదండి, దీంతో కూడా మనం చేసేయచ్చు. ఇంకా ముందు ముందు డబల్ కలర్ పోట్లీ బటన్స్ ఎలా తయారు చేసుకోవాలో కూడా మన వీడియోస్లో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడున్నర, ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి పదకొండు ఇంచులు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి పదిబావు. ఓకే, ఈ విధంగా హ్యాండ్ రెడీ చేసుకుని మధ్యలోకి కట్ చేసుకుని పెట్టుకోవాలండి. నేను ముందుగానే కట్ చేసి పెట్టాను. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న హ్యాండ్ ఒక భాగంకి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చి ఇలా పోట్లీ బటన్స్ స్టిచ్ చేసుకోవాలి. ఓకే, హాఫ్ ఇంచు ఖచ్చితంగా లోపలికి ఉండాలి. ఓకే, ఈ విధంగా ఒకదాని పక్కనే ఒకటి పోట్లీ బటన్ పెట్టేసి పెట్టేసి స్టిచ్ చేసుకోండి. దీనికోసం అయితే మనము ఏ సింగిల్ పాదము యూజ్ చేయట్లేదండి, డబుల్ పాదంతోనే నేను స్టిచ్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, మీరు చిన్నగా అబ్జర్వ్ చేసి స్లోగా స్టిచ్ చేసుకున్నట్లయితే నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అయితే. ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే జస్ట్ ఇక్కడ చెమ్కి వర్క్ వచ్చింది కదా, అక్కడ వరకే స్టిచ్ చేస్తాను పోట్లీ బటన్స్. ఎందుకంటే మనము కింద కట్ వర్క్ హ్యాండ్ వేసుకుంటాం కాబట్టి. ఓకే, కట్ వర్క్ డిజైన్ వచ్చేసి కింద స్టిచ్ చేసుకుంటాం ప్లెయిన్ క్లాత్ మీద కాబట్టి నేను వేయట్లేదు. ఓకే, ఈ విధంగా హాఫ్ ఇంచు లోపలికి మడుచుకుని రెండో పార్ట్ తీసుకొచ్చి ఈ విధంగా పోట్లీ బటన్స్ మీద మనం స్టిచ్ వేసిన స్టిచ్ కనిపించకుండా మనం పోట్లీ బటన్స్ మీద స్టిచ్ వేయాలి. జాగ్రత్తగా వేయండి, పాదం ఎత్తి స్టిచ్ వేయండి. ఒకవేళ మీకు రాకపోతే ఇలా చేత్తో పాదం పట్టుకుని స్టిచ్ వేయండి. ఓకే, ఒకటికి రెండుసార్లు ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది. రాకపోయినట్లయితే నాకు వీడియోలో కామెంట్ చేయండి, నేను ఈజీ ప్రాసెస్ ఏమైనా ఉంటే నేను చెప్తాను మీకు. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత కింద అయితే మనము కట్ వర్క్ డిజైన్ ఎలా వేయాలో చూపిస్తాను. ఈజీ అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. ఓకే, ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత తీసుకోవాలండి. ఇది ఫోర్ ఇంచెస్ వరకు తీసుకున్నాను క్లాత్ వచ్చేసి. రెండు ఇంచులు నేను ఖర్చుల కోసం వదిలిపెట్టుకున్నాను.
ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపర్ కూడా సేమ్ ఇదే విధంగా రెండు ఇంచులు వెడల్పు తీసుకోవాలి. లూజ్ అనేది హ్యాండ్ ఎంత లూజు ఉంటే అంత తీసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకుందాం. క్యాన్వాస్ పేపర్ లేకపోతే కనుక డబల్ లైనింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను క్యాన్వాస్ పేపర్ తీసుకున్నాను కదా, అదే ప్లేస్లో మీరు డబల్ లైనింగ్ తీసుకోండి, అంటే వేరే క్లాత్ లైనింగ్ ముక్క ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఓకే, ఈ విధంగా ఖర్చుల కోసం నేను రెండించులు ముందుగా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మధ్యలో కంటే మన ఖర్చు దగ్గరికి ఇలా మధ్యలోకి ఒకసారి మడతేసుకుని మళ్ళీ దాన్ని ఖర్చు దగ్గరికి మడతేసుకోవాలి. మళ్ళీ దాన్ని ఇంకో మడత వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా సరిపోతుందండి. ఇలా మూడు మడతలు వేసుకుంటే సరిపోతుంది. దీనిలోనే మనము మిడిల్లోకి ఒక మార్జిన్ వేసుకోవాలి. మిడిల్లోకి ఒక గీత గీసేసుకోండి. ఇప్పుడు మనకి రౌండ్ షేప్ ఎలా తీసుకోవాలి, కర్వ్ షేప్ అనేది ఎలా తీసుకోవాలి అనేది సందేహం అండి చాలామందికి. మన దగ్గర ఏం అవసరం లేదండి. పాన్స్ పౌడర్ డబ్బా ఉంటుంది కదా, పౌడర్ టిన్, అది యూజ్ చేసి మనం ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మనం దానికోసం దీనికోసం మూతల కోసం ఎతకవసరం లేదు. పౌడర్ డబ్బా అందరి ఇళ్లలో ఉంటుంది కదండి, అది యూజ్ చేసి ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ని కట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ రౌండ్ కట్ చేశాను కదా, ఇక్కడ ఈ విధంగా కోన్ షేప్లో కొన వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇది తీసేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి కట్ వర్క్ ఏ విధంగా వస్తుందో. ఓకే, ఇప్పుడైతే మనం లైనింగ్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే లైనింగ్కి ఒకవైపు అంచు స్టిచ్ చేసుకోవాలి. ఇలా అంచు స్టిచ్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపర్ తీసుకొచ్చి లైనింగ్ మీద ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఏంటంటే మనకు కదిలిపోకుండా ఉంటుంది, కుట్టుకునేటప్పుడు స్టిక్ అయిపోతుంది కదా, దానికి అంటుకుపోతుంది కదా, దానివల్ల. ఓకే, ఇలా అంటించేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అంటే హ్యాండ్ మీద పెట్టేసి మనకి కర్వ్ షేప్స్ మనం స్టిచ్ చేసుకోవాలి. జరిగిపోకుండా ఉండటం కోసం మనము గుండు పిన్నులు పెట్టుకుంటున్నాము. మూడు గుండు పిన్నులు అటు సైడు ఇటు సైడు మధ్యలో ఒకటి. ఓకే, ఈ విధంగా పెట్టేసుకుని పిన్నిస్లు ఉన్నా పర్లేదండి, పెట్టుకోవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కట్ వర్క్ అనేది పెద్ద బ్రహ్మ విద్యం కాదండి, ఇది చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ మెథడ్ అండి ఇదైతే. ఇలా జస్ట్ ఇలా పాదం ఎత్తుకుంటూ స్టిచ్ చేయండి, మీకు వస్తుంది. ఓకే, మనము ఈ చేతిని అంటే లెఫ్ట్ హ్యాండ్ని ఆడిస్తూ ఉండాలి ఊరిక. అంటే మనము హ్యాండ్ ఎటు తిరిగితే అటు హ్యాండ్తో మనము జరుపుకుంటూ ఉండాలి క్లాత్ని. ఓకే, ఆ విధంగా ట్రై చేయండి. ఒకసారి వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి, వస్తుంది. ఒకవేళ రాని పక్షంలో మీరు ఒకటికి రెండు సార్లు చూడండి, కంపల్సరీ వచ్చిద్ది. ట్రై చేయండి వేస్ట్ క్లాత్ మీద. ఓకే, తర్వాత ఒక త్రీ టైమ్స్ ట్రై చేసిన తర్వాత ఫోర్త్ టైం మీకే వచ్చేస్తుందండి. ఇలా చేయకూడదు, మనం ఏ మిస్టేక్ చేసామో అది చేయకూడదని మీకే అర్థమవుతుంది. ఓకే, ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. మధ్యలో కట్స్ పెట్టుకున్న తర్వాత ఖర్చు ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఒక పావించు ఖర్చు ఉంచి మిగతాదంతా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేత్తో ఇలా నొక్కితే చాలండి, బయటకు వచ్చేస్తుంది కట్ వర్క్ డిజైన్ అనేది. అంతేనండి, చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ, యూనిక్, ఫాస్ట్గా రెడీ అయిపోయే కట్ వర్క్ డిజైన్ మనకి రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న హ్యాండ్కి కొంచెం అటు ఇటు షేప్ అవుట్ చేసేసి ఇలా తీసేద్దాము. హ్యాండ్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి, వేరే వాళ్ళకి షేర్ అవుతుంది వీడియో.